ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీపార్వతీశ ముఖపంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణపూజిత పాదపద్మ వల్లీశనాథ మమ దేహి కరావలంబం. పాండవులు అరణ్యవాసంలో ఉండగా కృష్ణ భగవానుడు పాండవుల దగ్గరికి వచ్చాడు. అప్పుడు ధర్మరాజు భగవానుడితో, కృష్ణ, మేము ఈ సంకటం నుండి ఎలా బయటపడతాం అని అడిగాడు. వ్యాస భగవానుడిని పూజించండి, సర్వమంగళకరుడైన పరమశివుని ఉద్దేశించి తపస్సు చేయండి, తద్వారా మీరు శివానుగ్రహం పొందండి అని చెప్పి కృష్ణ భగవానుడు వెళ్ళిపోయాడు. ఇంతలో సాక్షాత్తు నారాయణుడైన వ్యాస భగవానుడు అక్కడికి వచ్చాడు. పాండవులు వారి దుస్థితిని వ్యాస భగవానుడితో కూడా విన్నవించుకున్నారు. ద్రౌపది కూడా తనకు జరిగిన పరాభవం గురించి చెప్పింది. ఆ మాటల్లో మమ్మల్ని శంకరుని పూజ చేయమని శ్రీకృష్ణ భగవానుడు ఆనతిచ్చాడు అని కూడా చెప్పారు. మీకు కృష్ణ భగవానుడు ఏది చెప్పాడో అది ముమ్మాటికి సత్యం. శత్రువులను గెలవాలంటే శివానుగ్రహం కలగాలి. అందుకని పాండవ మధ్యముడైన అర్జునుడు తపస్సు చేయడానికి ఇంద్రకీలాద్రి పర్వతం మీదికి వెళ్ళి అక్కడ శంకరుని గూర్చి తపస్సు చేయాలి. శంకరుడు ప్రత్యక్షం అయినప్పుడు పాశుపతాస్త్రం అడిగితే శంకరుడు అనుగ్రహిస్తాడు. అంతేకాదు, దానిని ఇచ్చి విజయీభవ అని ఆశీర్వదిస్తే మీ విజయం తథ్యం అని వివరం చెప్పి వ్యాస భగవానుడు అక్కడి నుండి నిష్క్రమించాడు. అర్జునుడు ఇంద్రకీలాద్రి చేరుకుని శివుని గూర్చి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాలకు అర్జునుని తండ్రి ఇంద్రుడు ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి, దేనికి తపస్సు చేస్తున్నావయ్యా అని అడిగాడు. శంకరుని అనుగ్రహంతో నాకు పాశుపతాస్త్రం కావాలి అన్నాడు అర్జునుడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు నవ్వి, శంకరుడు మహాజ్ఞాని కదా, శంకరుని అనుగ్రహం కలిగితే మోక్షం అడగాలి కానీ యుద్ధంలో వాడుకోవడానికి పాశుపతాస్త్రము మరియు ఆశీర్వచనం అడగడమేమిటి అని హేళన చేస్తాడు. అది విని అర్జునుడు, మా అన్నగారు నన్ను శివుని అనుగ్రహంతో పాశుపతం తెమ్మని ఆజ్ఞాపించారు, మధ్యలో మీ సలహాతో నాకు పని లేదు అని గట్టిగా చెప్పాడు. ఇంద్రుడు సంతోషించి తన నిజ రూపంతో సాక్షాత్కరించి, ఇక నుంచి నీవు పార్థివలింగమును పంచాక్షరీ మంత్రముతో ఆరాధన చేస్తూ తపస్సు చేయి అని చెప్పి వెళ్ళిపోయాడు. అర్జునుడు శివుని గూర్చి ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు.
శంకరుడు అర్జునుడి శక్తిని పరీక్షించాలనుకున్నాడు. అక్కడ మూకాసురుడు అనే రాక్షసుడు పందిగా మారి అర్జునుని వద్దకు వచ్చి తపోభంగం చేస్తూ పెద్ద పెద్ద ధ్వనులు చేస్తున్నాడు. అర్జునుడు ఆ పందిని బాణంతో కొట్టాడు. అదే సమయంలో కిరాతుని వేషంలో ఉన్న శివుడు కూడా బాణంతో పందిని కొట్టాడు. రెండు బాణాలు తగలగానే ఆ పంది ప్రాణాలు వదిలింది. పందిని నేను చంపాను అంటే నేను చంపాను అని కిరాతునికి అర్జునునికి మధ్య వాదం వారిరువురి మధ్య యుద్ధంగా మారింది. ఒకరిపై ఒకరు బాణప్రయోగం చేసుకున్నారు. కానీ శివుడు ఏమాత్రం చలించలేదు. అర్జునునకు ఆశ్చర్యం వేసింది. ఇతను సామాన్యుడు కాదు, మళ్ళీ దేవేంద్రుడైనా కావాలి లేదా పరమశివుడైనా అయి ఉండాలి అని అనుకున్నాడు. ఇవి దివ్యాస్త్రాల వలె ఉన్నాయి అని మనసులో అనుకున్నాడు. మరలా బాణం వేయడానికి గాండీవం తీసుకున్నాడు. ఇక ఇరువురు ద్వంద్వ యుద్ధానికి దిగారు. శివుని దెబ్బలకు తాళలేని అర్జునుడు మూర్ఛపోయాడు. అప్పుడు కరుణాసాగరుడైన పరమశివుడు చంద్రవంకతో పట్టుపుట్టంతో వామార్ధభాగమునందు అమ్మ పార్వతీదేవితో అర్జునునికి సాక్షాత్కరించారు. అర్జునుడు కైమోడ్చి శివునకు నమస్కరిస్తూ అనేక విధాల స్తుతించాడు. అర్జున, నీవు నాతో చేసిన యుద్ధము, వేసిన బాణములు అన్నీయు నీవు నాకు చేసిన పూజగా స్వీకరించాను. నీకేమి కావాలో కోరుకో అన్నాడు పరమశివుడు. అంతట అర్జునుడు, కరుణాసాగర పరమశివ, పాశుపతాస్త్రం అనుగ్రహించు అని ప్రార్థిస్తాడు. పరమశివుడు అర్జునునికి పాశుపతాస్త్రం అనుగ్రహించి, అర్జున, రాబోయే కురుక్షేత్రంలో విజయం మీదే, విజయీభవ అని ఆశీర్వదించాడు. KIRAATAARJUNEEAM అనే ఈ ఆఖ్యానం విన్నా చదివినా సర్వకార్యసిద్ధి కలిగి విజయము కలుగుగాక అని ఈ ఆఖ్యానానికి పరమశివుడు ఫలశ్రుతి కూడా వివరించాడు. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఈ ఆఖ్యానం విని లేదా చదివి లేదా మననం చేసుకుంటే సర్వము జయమే, విజయీభవ. ఈ KIRAATAARJUNEEAM అనబడే ఆఖ్యానానికి కొనసాగింపే అర్జునుడు కలియుగంలో మహాశివభక్తుడైన తిన్నడుగా పునర్జన్మను పొందడం. అర్జునుడు కలియుగంలో తిన్నడు అనే పేరుతో బోయవానిగా ఎందుకు జన్మించాల్సి వచ్చిందో ముందు తెలుసుకుని ఆ తర్వాత తిన్నడు కన్నప్పగా మారిన వైనాన్ని తెలుసుకుందాం. కిరాతుని రూపంలో ఉన్న పరమేశ్వరుని గుర్తించక కిరాతార్జునీయంలో పంది కోసం పరమేశ్వరునితో పోరాడడం తప్పని మనసులో ఎంతో బాధపడ్డాడు. అంతేకాదు, శ్రీకృష్ణ నిర్యాణ సమయంలో శ్రీకృష్ణుని అష్టభార్యలను రక్షించడం కోసం కిరాతునితో పోరాడి కిరాతుని చేతిలో ఓడిపోయాడు.
ఓటమి జీర్ణించుకోలేక అలా మనసులో పెట్టుకుని ఎంతో వేదన చెందాడు. ఈ పర్యవసానమే తరువాత జన్మలో కిరాతుడిగా జన్మ తీసుకోవాల్సి వచ్చింది. ఇదే పునర్జన్మ సిద్ధాంతం. కిరాతుడిగా జన్మించి పరమశివుని సేవించి కన్ను త్యాగం చేసి కన్నప్పై మోక్షాన్ని పొందాడు. ఇప్పుడు తిన్నడు కన్నప్పగా మారిన వైనాన్ని తెలుసుకుందాం. రాజంపేట ప్రాంతంలోని ఊటుకూరు ప్రాంతానికి నాగడు అనే ఒక బోయిరాజు ఉన్నాడు. అతని భార్య పేరు దత్త. ఈ దంపతులిద్దరూ సుబ్రహ్మణ్యస్వామి భక్తులు కావడంతో వీరికి కలిగిన పుత్రుడికి తిన్నడు అని పేరు పెట్టుకున్నారు. తన కుమారుడైన తిన్నడికి నాగడు సకల విద్యలు నేర్పించి రాజుగా చేశాడు. తిన్నడు విలువిద్యలో ఆరితేరాడు. తన కుల ధర్మాన్ని అనుసరించి వేటాడినా అన్ని జీవుల ఎడ కరుణ ప్రేమలు కలిగి జంతువులలో పిల్లల్ని, ఆడవాటిని, రోగాలతో ఉన్నవాటిని అస్సలు వేటాడేవాడు కాదు. ఒకనాడు తిన్నడు వేటకు వెళ్ళి ఒక పందిని బంధించాడు. అది వల నుండి తప్పించుకుని పారిపోసాగింది. తన అనుయాయులైన నాముడు, కాముడుతో కలిసి ఆ పందిని తరుముకుంటూ వెళ్ళి చివరకు దాన్ని తిన్నడు చంపేశాడు. ఆ వేటలో తిన్నడు, అతని అనుయాయులు పూర్తిగా అలసిపోయారు. దాహార్తితో ఆ పందిని మోసుకుని స్వర్ణముఖీ నదీ తీరానికి వెళ్ళారు. వారికి శ్రీకాళహస్తి కొండ, దేవాలయము కనిపించాయి. ఆ ప్రక్కనే ఉన్న కాళహస్తి పర్వతం మీద ఉన్న ఆలయం చూసిన తిన్నడికి ఆ పర్వతమెక్కి గుడిని చూడాలని విపరీతమైన కోరిక కలిగింది. ఆ కొండ ఎక్కుతుండగానే తిన్నడు ఎంతో అలౌకికమైన ఆనందాన్ని పొందాడు. అక్కడ ఉన్న శివలింగమును చూడగానే కలిగిన ఆనంద పారవస్యంలో ఆ లింగాన్ని అమాంతం కౌగలించుకుని ముద్దులతో ముంచెత్తాడు. ఆ పారవస్యంలో, ఈశ్వరా, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా స్వామి? నీకు ఆహారం ఎలా వస్తోంది? నీకు తోడుగా నేను నీతోనే ఉంటాను. అయ్యో నా తండ్రి, నీకు ఆకలిగా ఉందేమో కదా, ఉండు, ఇప్పుడే వెళ్ళి ఆహారం తీసుకువస్తాను అంటూ ఆ శివలింగాన్ని విడిచి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళాడు. ఇంతలో నాముడు తిన్నడితో, ఈశ్వరునికి ఆహారం సమర్పించే ముందు ప్రతిదినము నీటితో అభిషేకింపబడతాడని, పూలతో పూజింపబడతాడని చెప్పాడు. అది విన్న తిన్నడు సువర్ణముఖీ నది నుండి నోటి నిండా నీళ్లను పుక్కిలిబట్టాడు. కొన్ని పూలను సేకరించి తన తల మీద ఉంచుకుని, చక్కగా పచనము చేయబడిన పంది మాంసమును చేతిలో ఉంచుకుని విల్లు అంబులతో తిన్నగా గుడికి వెళ్ళాడు. అక్కడ పుక్కిలి బట్టిన ఎంగిలి నీటితో శివునికి అభిషేకించాడు. అది అభిషేకమైంది. తల మీద ఉన్న పూలతో శివుని అలంకరించాడు. అది అర్చన అయింది. తర్వాత తాను తెచ్చిన పంది మాంసమును దేవుని ముందు పెట్టి ఆయనకు నివేదన చేశాడు. ఆలయ ద్వారము వద్ద ఏ జంతువులు లోపలికి రాకుండా కాపలా కాశాడు. ఆ శివయ్యను చూస్తూ ఎంతో మురిసిపోయాడు. భోళాశంకరుడు కూడా ఆ బోయవాని మూఢభక్తికి ఎంతో మురిసిపోయాడు. ఇదిలా ఉండగా మరునాడు ప్రొద్దున్న మళ్ళీ ఆహారం తేవడానికి బయలుదేరి వెళ్ళాడు. తిన్నడిలో వచ్చిన మార్పు మతిభ్రమణమేమోనని భావించిన అనుయాయులైన నాముడు కాముడు వెంటనే వెళ్ళి తిన్నని తల్లిదండ్రులకు జరిగినదంతా చెప్పారు. వారు వచ్చి తిన్నని ఇంటికి తీసుకుని వెడదామని శతవిధాలా ప్రయత్నించారు. కానీ వారి వల్ల కాలేదు. తిన్నడు తాను శివుని దగ్గరే ఉంటాను అని వెళ్ళలేదు. ఆగమాల్లో నిష్ణాతుడైన శివగోచరుడు అక్కడ ఉన్న మాంసము మొదలగు వానిని తొలగించి ఆలయాన్ని మంత్రయుక్తముగా సంప్రోక్షణ గావించి స్నానము చేసి మడిగా కుండలో తెచ్చిన స్వర్ణముఖీ జలముతో అభిషేకము చేసి పూలతో అలంకరించి విభూతి నలది పళ్ళు మధుర పదార్థములతో నివేదన గావించి వెళ్ళాడు. పూజారి వెళ్ళగానే తిన్నడు తనదైన పద్ధతిలో పూజ చేశాడు. ఈ విధంగా ఐదు రోజులు గడిచాయి. ఈ మాంసం తేవడం, నోటితో నీళ్లు తెచ్చి అభిషేకం చేయడం, పూలతో అర్చించడం వంటివి చూచి దేవాలయమును అపవిత్రం చేశారని భావించిన ఆ ఆలయ అర్చకుడు, ఓ పరమేశ్వర, ఈ ఘోరకలిని నీవే ఆపాలి స్వామి అని ఎలుగెత్తి ఏడ్చాడు. శివుడు శివగోచరునికి తిన్నని భక్తి ప్రపత్తులను చూపదలచి అతనికి కలలో కనిపించి, నీవు రేపు ఉదయం లింగము వెనుక దాగి ఉండు, బయటకు రాకుండా అక్కడ ఏమి జరుగుతోందో గమనించు అని ఆదేశించాడు. అర్చకుడైన శివగోచరుడు అలాగే చేశాడు. ఆరవ రోజున యథావిధిని తిన్నడు ఆలయానికి వచ్చాడు. వెళ్ళి చూడగానే శివుని కుడికన్ను నుండి రక్తం కారుతుండడం చూచి తల్లడిల్లిపోయాడు. వెంటనే తనకు తెలిసిన మూలికా వైద్యం చేశాడు. కానీ రక్తం ఆగటం లేదు. వెంటనే అతనికి ఒక ఆలోచన స్ఫురించి తన కుడి కంటిని పెకిలించి శివయ్యకు పెట్టాడు. ఆ కంటి నుంచి రక్తం కారడం ఆగిందని తిన్నడు సంతోషిస్తుండగానే శివుని ఎడమ కంటి నుంచి రక్తం కారడం మొదలైంది. తన ఎడమ కంటిని కూడా పెకిలించి శివయ్యకు పెట్టాలని భావించిన తిన్నడు తన ఎడమ కన్ను కూడా తీసిన శివుని కన్ను కనుగొనుట ఎలా? అందుకని గుర్తిరుగుటకు తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును పెకిలించబోయాడు.
తిన్నని అపూర్వమైన ప్రేమకు భక్తికి పరవశుడైన పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై తిన్నని చేతిని పట్టుకుని ఆపి, భక్త, నీ అవ్యాజమైన ప్రేమకు, నిస్వార్థ భక్తికి, సర్వస్వ శరణాగతికి మెచ్చాను. పంచాగ్నుల మధ్య నిలిచి తపమనర్చిన మునుల ఆంతర్యము కన్నా నీ చిత్తము అతి పవిత్రమైనది. నీవు నీ కంటిని నాకు అర్పించినందుకు ఇకపై కన్నప్పగా, భక్త కన్నప్పగా లోకాన ప్రసిద్ధమవుతావు అంటూ శివసాయుజ్యం ప్రసాదించాడు. అంతేకాదు, నా పరమ భక్తులైన నాయనార్లలో నీవు కూడా చేరి కన్నప్ప నాయనార్గా, ప్రఖ్యాత శివభక్తుడిగా చిరకాలం సేవింపబడతావు అని శివయ్య అనుగ్రహించాడు. శివానుగ్రహంతో కన్నప్పకు తిరిగి చూపు వచ్చింది. పూజారి శివగోచరునికి తిన్నని అపురూపమైన భక్తి ప్రపత్తులు అవగాహనకు వచ్చాయి. భగవంతుని సాక్షాత్కరింపజేసేది ప్రేమతో కూడిన భక్తి మాత్రమే అని తెలుసుకున్నాడు. వేదం, నాదం, యోగం, శాస్త్రాలు, పురాణాలు ఏవీ ఎరుగని ఒక మామూలు వ్యక్తి తన భక్తితో ఆ మహాదేవుని ప్రసన్నం చేసుకున్న వైనం దీనికి ప్రత్యక్ష నిదర్శనం. ఇలా కన్నప్ప అనుగ్రహింపబడిన క్షేత్రమే శ్రీకాళహస్తి క్షేత్రము. శివుడు కన్నప్పను అనుగ్రహించినప్పుడు ముప్పై మూడు కోట్ల దేవతలు, సృష్టికర్త బ్రహ్మగారు, స్థితికర్త శ్రీ మహావిష్ణువు కూడా వచ్చి నిలబడి నమస్కరించిన క్షేత్రం. ఇక్కడి శివుడు ఆశుతోషుడు అనగా అల్ప సంతోషి, స్వల్ప మాత్రానికే సంతోషించేవాడు లేదా భక్త సులభుడు అని అర్థం. శ్రీ అంటే సాలెపురుగు, కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడును ముక్తి పొందిన క్షేత్రం శ్రీకాళహస్తి. ఇక్కడి లింగము శ్రీకాళహస్తి లింగము. ఇక్కడి కొండ శ్రీకాళహస్తి కొండ. క్షేత్రము శ్రీకాళహస్తి, లింగము కాళహస్తి లింగము, ఇక్కడ కొండ శ్రీకాళహస్తి కొండ. మూడు కూడా శ్రీకాళహస్తిగానే నామకరణం చేసింది కూడా పరమశివుడే. ఇక్కడ శివలింగం వాయులింగం. శ్రీ కాళము హస్తిలను సూచించే విధంగా ఇక్కడి శివలింగంపై ఏనుగు దంతాలు, సాలెపురుగు, పాము స్పష్టంగా కనబడతాయి. ఈ సాలెపురుగు, పాము, ఏనుగు ఇవి ఈ క్షేత్రంలో ఎలా ముక్తిని పొందాయి? ఈ క్షేత్రానికే ఆ మూడింటి పేరు పరమేశ్వరుడు ఎందుకు అనుగ్రహించాడు అనే వివరాలతో మరో వీడియోలో కలుద్దాం. స్వస్తి.